ప్రార్థన దేవుడికి నచ్చింది. మరి నీ ప్రార్థన దేవుడికి నచ్చిందా? లేదంటే నీ ప్రార్థన దేవుడు అంగీకరించాడా? సుంకరి చేసిన ప్రార్థనలో యథార్థత ఉంది. సుంకరి హృదయం యథార్థమైన హృదయం. సుంకరి యొక్క హృదయం విరిగి నలిగిన హృదయం. సుంకరి యొక్క హృదయం ప్రభువు కోరుకునే హృదయం. ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు మీ హృదయం ఎలా ఉంది? దేవునిని ఆరాధిస్తూ, దేవునిని స్తుతిస్తూ ఇతరులకు కీడు చేసేవారుగా ఉంటున్నారా? దేవుని ప్రేమను పంచుతున్నాము అనే భ్రమలో ఉంటూ ఇతరులను గాయపరుస్తూ ఉన్నారా? అక్రమముగా ఇతరులు సంపాదనను అర్జిస్తూ ఉన్నారా? ఇతరుల హృదయాలను గాయపరుస్తూ ఉన్నారా? వారి కన్నీటిని చూసి ఆనందిస్తూ ఉంటే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? నీ ప్రార్థన ఎలాంటిదో ఒక్కసారి పరిశీలన చేసుకో. God bless you.